ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన శనివారం కాకినాడ జిల్లా పరిషత్ సమావేశ హాల్లో జరిగింది. ఈ సమావేశంలో 30 అంశాలపై ఎజెండా ప్రవేశపెట్టినప్పటికీ పలు అంశాలను దాటివేశారు. అంతేకాక కీలక సభ్యులైన జడ్పీటీసీలు, ఎంపీపీల కంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలే ఎక్కువగా మాట్లాడడం విశేషం. కాకినాడ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాలకు చెందిన పలువురు జిల్లా స్థాయి అధికారులు సమావేశానికి గైర్హాజరయ్యారు. ఈ కోవలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కూడా సమావేశానికి గైర్హాజరు కావడంతో ప్రజాప్రతినిధులు ఆయన వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 10:30 గంటలకు ప్రారంభం కావాల్సిన సమావేశం 11:30 దాటినా ప్రారంభం కాలేదు. అయితే దీనికి కోరం లేకపోవడం ఒక కారణంగా తెలుస్తోంది. ఈ సమావేశంలో మాట్లాడిన వారంతా ప్రభుత్వ అధికారుల వైఖరిపై నిరసన వ్యక్తం చేయడం గమనార్హం. అధికార ప్రతిపక్షం అనే తేడా లేకుండా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ ప్రజాప్రతినిధులు అసహనం వ్యక్తం చేశారు.
జేడీ గారు మాట్లాడుతూ డిఏపి సఫిషియెంట్గా ఉందని అన్నారు. డిఏపి సఫిషియెంట్గా లేదండి. ఈ మధ్యకాలంలోనే నేనే నాలుగైదు సార్లు మార్కెట్ వాళ్ళతో మాట్లాడి ఫాలోఅప్ చేయాల్సి వచ్చింది. రైతులకు ఇబ్బంది కలగడం, మళ్ళీ ఫాలోఅప్ చేయడం, నెక్స్ట్ డే డిఏపి ఇవ్వడం, ఆ సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేశాను కాబట్టి ప్రాక్టికల్గా చెప్తా ఉన్నాను. మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఒకసారి సరి చూసుకోండి. సఫిషియెంట్గా డిఏపి అవైలబిలిటీ లేదు. అదేవిధంగా మరి గత ప్రభుత్వ హయాంలో రైతు భరోసా కేంద్రాలు అన్నారు. దాన్ని ప్రభుత్వం మారిన తర్వాత రైతు సేవా కేంద్రాలు అన్నారు. కానీ బట్ ఇవాళ వరకు కూడా చాలా చోట్ల ఆ రైతు భరోసా కేంద్రాలుగానే డిస్ప్లే అవుతూ ఉన్నాయి. మీ అధికారులు కూడా రైతు భరోసా కేంద్రాలుగానే మాట్లాడుతూ ఉన్నారు. అది సరి చేసుకుంటే బాగుంటుంది అనేది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. మీ ద్వారా కింద స్థాయి అధికారులందరికీ ఇంటిమేషన్ వెళ్ళాలి. అట్ the same time ఎక్కడైతే రైతు భరోసా కేంద్రాలను ఉన్నాయో వాటిని పేర్లు మార్చాల్సిన అవసరం కూడా ఉంది. దాన్ని తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రధానంగా వ్యవసాయానికి సంబంధించి మాకేదైతే చాగల్నాడు, వెంకటానగరం రెండు లిఫ్ట్ ఇరిగేషన్స్ నుంచి ఇప్పుడు ఇంకా రైతులకి వాటర్ అవసరం ఉంది. ఆ వాటర్ రావట్లేదు. ఇరిగేషన్ శాఖ కూడా కోఆర్డినేట్ చేసి ఆ వాటర్ ఇచ్చినట్టయితే వాళ్ళు మరలా ఇంకొక పంట పండించుకోవడానికి అవకాశం ఉంటుంది, చెరువులు నింపుకొని. దానికోసం కూడా ఇరిగేషన్ శాఖతో మరి అందరూ కోఆర్డినేట్ చేసి, కలెక్టర్ గారు కానీ మిగిలిన వాళ్ళు కానీ కోఆర్డినేట్ చేసి ఆ వెసులుబాటు కల్పిస్తే రైతాంగానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేది మీ ద్వారా సభ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.
ఒకే రోజు పెట్టారు.
ఈరోజు జిల్లా పరిషత్ జనరల్ బాడీ మీటింగు ఇక్కడ జరుగుతుంది, పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడ జరుగుతుంది. అలాంటప్పుడు ఎమ్మెల్సీలుగా ఉన్న మేము ఎక్కడికి హాజరు కావాలి? అధికారుల మధ్య, ఇన్ఛార్జ్ మంత్రుల మధ్య ఈ సమన్వయం లేనప్పుడు అక్కడ మేమేమైనా మాట్లాడాల్సి ఉంటే అట్లాంటి అవకాశాన్ని కోల్పోతున్నాం. అందువల్ల దీన్ని మీరు అధికారులు, పొలిటీషియన్సు మీరు సమన్వయం చేసుకొని ఇన్ని తేదీలుంటే ఇన్ని నెలల తర్వాత సమావేశం జరిగేటప్పుడు అన్నీ ఒకే రోజు పెట్టుకుంటే అది ఎట్లా బాగుంటుంది? దీన్ని చెక్ చేసుకోమని చెప్పి మొదటగా విషయం చెప్తున్నా. రెండవది, సమావేశాలు 10 గంటలకు అంటున్నారు. ఈరోజు 11:15కి స్టార్ట్ అయింది. ఎజెండా పెద్దది, జిల్లా పెద్దది, అందరూ మాట్లాడేదానికి అవకాశం ఉండదు. అందువల్ల ఖచ్చితమైన టైంకి ముఖ్యంగా వీళ్ళు వచ్చి కూర్చున్న పొలిటీషియన్స్ నుంచి, అధికారుల నుంచే ఈ లేట్ జరుగుతుంది అనేది నా కామెంట్. నెక్స్ట్, ఈ డిఆర్సి ఈ యొక్క జనరల్ బాడీకి సంబంధించిన రిపోర్ట్లో ఇప్పుడు వ్యవసాయ అధికారులు పెట్టారు. ఇక్కడ కేవలం కోనసీమ జిల్లా వ్యవసాయ ప్రగతి మాత్రమే పేజీ ఉంది. రాజమండ్రి లేదు, తూర్పుగోదావరి లేదు, అట్లాగే కాకినాడ జిల్లాది లేదు. అందువల్ల ఈ జనరల్ బాడీకి మొత్తం అన్ని జిల్లాల నుంచి సమగ్రమైన రిపోర్ట్ ఉంటే సభ్యులకి అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కోనసీమ జిల్లా రిపోర్టే చూసుకుంటే 1,68,780 ఎకరాల్లో పంట రెండు చోట్ల అంకెలు చూసుకున్నట్లయితే రబీ సీజన్ 1,88,000 ఇచ్చారు. ఇదేమో 1 లక్ష, ఖరీఫ్ 1,68,000, అంటే 20,000 ఎకరాల భూమి పడవ పెట్టుందా? అది పంట పండకుండా ఉందా? ఏం జరిగింది? అంతే తేడా ఎందుకు వచ్చింది?